Ongole నగరంలోని ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ప్యాంక్రియాటిస్ గ్రంథి వ్యాధికి అరుదైన శస్త్రచికిత్స చేసి రోగి ప్రాణాలను కాపాడామని ఉపాస్ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ ఉప్పలపాటి శ్రీనివాసరావు తెలిపారు. రైల్వే స్టేషన్ రోడ్డులోని ఉపాస్ ఆసుపత్రిలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కనిగిరి ప్రాంతానికి చెందిన సుభాషిణి అనే మహిళ కడుపు నొప్పితో బాధపడుతూ ఉపాస్ హాస్పిటల్ను ఆశ్రయించారని అన్నారు. వైద్య పరీక్షలు చేసిన పిదప ప్రాంక్రియాటిస్ గ్రంథి క్యాన్సర్గా నిర్ధారించి అరుదైన శస్త్రచికిత్స చేశామని మంచి ఫలితాన్ని ఇచ్చిందన్నారు. ఇలాంటివి vijayawada, చెన్నై, హైదరాబాద్ లాంటి పెద్ద నగరాల్లో చేసే ఆపరేషన్లను మన నగరంలోని ongole ఉపాస్ హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో జరిగిందని అన్నారు. ఆపరేషన్ జరిగి 5 రోజులు అయిన పిదప ఈరోజు పేషెంట్ను డిశ్చార్జ్ చేయడం జరిగిందన్నారు. అతి తక్కువ ఖర్చుతో ఈ సర్జరీని విజయవంతంగా ముగించామని వారు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఉపాస్ హాస్పిటల్ డైరెక్టర్లు doctor Anil Kumar, doctor Prakash Chawla, anaesthesia doctor Pavan, రోగి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
గాల్ బ్లాడర్ ఇది వచ్చేసి ప్యాంక్రియాటిక్. ప్యాంక్రియాస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్. డైజెషన్ కోసం ప్యాంక్రియాటిక్ జ్యూస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఇది డ్యామేజ్ అయితే, డ్యామేజ్ అవడం వల్ల ఏంటంటే ఈ సెల్స్ డ్యామేజ్ అయితే మనకి షుగర్ వస్తుంది. సో ఇక్కడ ఏదైనా ట్యూమర్స్ ఏమైనా వస్తే అది ఏంటంటే ప్రమాదకరంగా ఉంది, క్యాన్సర్ మారే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి స్ప్లీన్. ఇది వచ్చేసి మనకి పేగు, స్టమక్, ఈ పేగు ఇక్కడ అనేది వచ్చేసేసి రక్తనాళాలు అన్నీ ఇక్కడ లివర్కి వెళ్తాయి. ఇక్కడ ఏంటంటే ఇది బ్లడ్ సప్లై చాలా ఎక్కువగా ఉంటుంది. ఆపరేషన్ చేసేటప్పుడు ఏంటంటే రక్తస్రావం చాలా అధికంగా ఉంటుంది. ఇది ఇక్కడ ప్యాంక్రియాటిక్ మనకి ఎక్కడ చెప్పామో ఇదే ఈ ఏరియా, దాన్ని డివైడ్ చేస్తున్నాం స్టాప్లర్స్ ద్వారా, అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా బిగినింగ్ రాకుండా స్టాప్లర్స్ చేసి ఇది లివర్, ఇది ప్యాంక్రియాటిక్ ట్యూమర్, ఇది
మనీ పేషెంట్ హస్బెండ్ కూడా మాట్లాడతారు. పేషెంట్ హస్బెండ్ కూడా మాట్లాడతారు. చెప్పండి,
పేషెంట్ మాట్లాడతారు.
ఫైనల్గా చెప్పాను కదా స్టమక్, ప్యాంక్రియాస్,
మాట్లాడుతున్నారా?
అండ్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు.
లివర్.
పేషెంట్ వాళ్ళ అమ్మగారు ఇద్దరు మాట్లాడతారు.
సో ఇది
అంటే అది ఎఫెక్టివ్ ఇంకా మీరు 2 నిమిషాలు మాట్లాడతారు. మీరు
ఇక్కడ రండి సార్, దగ్గర రండి సార్. అమ్మా నువ్వు కూడా
ఆపరేషన్ ఎలా జరిగింది? ఆపరేషన్ తర్వాత మీరు ఎలా ఉన్నారు?
మాట్లాడుతున్నారు వాళ్ళు. ఓకే అన్న. I want to thank all the media people coming here. I want to thank the Upas Hospital doctors, directors and staff.
I am Doctor Srinivasulu, gastro surgeon, advanced laparoscopic surgeon and GI onco surgeon, liver pancreatic surgeon at Upas Hospital, consultant, Upas Hospital. ఈరోజు మనము ఒక క్లిష్టమైన ప్యాంక్రియాటిక్ ఆపరేషన్ని చేశాము. ఒక 27 ఇయర్స్ ఫిమేలు ఒక 3 నెలల నుంచి పొట్ట మీద పెద్ద గడ్డ వచ్చింది. దానికి పెయిన్, వామిటింగ్, ఫీవర్తో ఒక 3 మంత్స్ బాధపడుతుంది. ఫైనల్గా మన హాస్పిటల్కి వచ్చారు. పేషెంట్ని క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేసి స్కానింగ్, అల్ట్రాసౌండ్, సిటీ స్కాన్ చేసి ఫైనల్గా ఇది ప్యాంక్రియాటిక్ ట్యూమర్ అని డయాగ్నోస్ చేశాము. ఇది చాలా రేర్, అరుదైన ట్యూమరు ప్యాంక్రియాటిక్కి. సో అంతా డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఎఫ్ఎన్ఏసి మొత్తం చేసిన తర్వాత డయాగ్నోసిస్ వచ్చేసి ఎంసీఎన్ అంటారు, mucinous cystic neoplasm of pancreas. ఇది సైజ్ వచ్చేసి అరౌండ్ 12 into 12 centimeters పెద్దది ఉంది. సో ఇది చాలా కష్టమైన ఆపరేషన్, ఎందుకంటే అక్కడ ఆ రీజియన్లో ప్యాంక్రియాటిక్ లివర్ దగ్గర చాలా బ్లడ్ సప్లై ఉంటుంది. ఏది కొంచెం సర్జరీ చేసేటప్పుడు చాలా బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనము దీన్ని ఈ ఆపరేషన్ని అది కష్టం మీద సేఫ్గా చేసాము. ఆపరేషన్ మొత్తం టైం వచ్చేసి 5 అవర్స్ అయ్యింది. సో ఇది ట్యూమర్ అనేది ఏంటంటే పెద్ద సైజు కాబట్టి ఫ్యూచర్లో మనకి ఏంటంటే క్యాన్సర్గా మారే అవకాశాలు ఉంటే వలన దాన్ని కంప్లీట్గా మనము ప్యాంక్రియాటిక్ని ట్యూమర్ ఉన్న భాగాన్ని distal pancreatectomy along with splenectomy చేసాము. కంప్లీట్ ట్యూమర్ రిమూవల్ సక్సెస్ఫుల్గా చేసాము. పేషెంట్ సెకండ్ డే నుంచి మనము ఐసీయూ నుంచి రూమ్కి డిశ్చార్జ్ చేసాము. ఇవాళ 5th day. ఇప్పుడు పేషెంట్ అన్నము అంతా తింటున్నారు, ఈ జ్వరం ఏం లేదు, అంతా ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నాము. యూజువల్గా ఈ ప్యాంక్రియాటిక్ సర్జరీ ఈ ప్యాంక్రియాటిక్ ఆపరేషన్స్ అనేవి పెద్ద పెద్ద హాస్పిటల్స్ అపోలో కానీ, యశోద కానీ, చెన్నై, హైదరాబాద్లో చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ ఆపరేషన్స్. మనము ఫస్ట్ టైం మన ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒంగోలులో ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేశాము. సో దానికి టీం వర్క్ మెయిన్. ఇక్కడ మనకి టీం వచ్చేసి doctor Pavan sir, anaesthesia doctor sir, Upas director Anil sir. So మనకి అంత సహకారం చేశారు. మెయిన్గా వచ్చేసి పార్ట్ వచ్చేసి అనస్థీషియాలో మనకి ఆపరేషన్ 5 అవర్స్, దానికి మత్తు ఇవ్వటము, ఏదైనా బ్లీడింగ్ అయినా కూడా కంట్రోల్ చేయటం. నెక్స్ట్ వచ్చేసి సర్జరీ అయిపోయిన తర్వాత మనకి ఐసీయూలో మేనేజ్మెంట్, క్రిటికల్ కేర్, ఇది చాలా important. Fluid management, blood transfusions అన్నీ ఇక్కడ మన టీము చాలా ICU critical team is very good team, very strong team. They tackle the complicated cases very well. I want to thank Pawan sir and also Doctor Directors of Upas Hospital. So ఇది ఫస్ట్ టైం మనం చేయటం వలన మనకి ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ ఫ్యూచర్లో లివర్ ఆపరేషన్స్ కానీ ప్యాంక్రియాటిక్ సర్జరీస్ కానీ మనం ఇక్కడ చేయగలం. సో మెయిన్ థింగ్ ఏంటంటే అతి తక్కువ ధరతో, అతి తక్కువ ఖర్చుతో ఆపరేషను చేసాము. పేషెంట్స్ వాళ్ళ రిలేటివ్స్ కానీ అందరు సాటిస్ఫైగా ఉన్నారు. So thank you.
I'm doctor Anil, Upas hospital director and pulmonologist అండి. యాక్చువల్లీ ఇవాళ శ్రీనివాస్ గారు, you Srinivas గారు చేసిన ఆపరేషను యాక్చువల్లీ గతంలో మనకు ఒంగోలులో ఎక్కడా కూడా చేసిన సందర్భాలను ఇప్పటి వరకు కూడా ఎక్కడా లేవు. మనం అట్లాంటి ఆపరేషన్ కావాలంటే vijayawada కానీ హైదరాబాద్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఇన్ని రోజులు కూడా. ఇంత పెద్ద కాంప్లికేటెడ్ సర్జరీ జరగడం అనేది ఒంగోలులో, అది కూడా ఉపాస్ హాస్పిటల్లో ప్రథమంగా జరిగింది. సో పేషెంట్ ఆపరేషన్ తర్వాత కూడా చాలా త్వరితగతిన హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. ఐసీయూ నుంచి కూడా చాలా అర్లీ ఫేజ్లో డిశ్చార్జ్ అయ్యారు. సో ఇట్లాంటి ఆపరేషన్ అనేది ఎక్కడా ఇప్పటి వరకు ఒంగోలులో జరగనే జరగలేదు. రెండోది, ఇటువంటి ఆపరేషన్ చేయాలంటే ఒక టీమ్ ఎఫర్ట్ ఖచ్చితంగా అవసరం. ఆ టీమ్ ఎఫర్ట్ మనకి ఉపాస్ హాస్పిటల్లో చాలా స్ట్రాంగ్ టీం ఉంటుందండి. అంటే ప్రతి డిపార్ట్మెంటు అవసరం, అంటే మనకి కార్డియాలజీ అవసరం వచ్చినా, పల్మనాలజీ అవసరం వచ్చినా, సపోజ్ న్యూరాలజీ అవసరం వచ్చినా, సపోజ్ లేడీ ఉన్నారు గైనకాలజీ ఏదైనా అవసరం వచ్చినా, ఏదైనా కాంప్లికేషన్స్ వచ్చినా కూడా దాన్ని హ్యాండిల్ చేసేటువంటి కెపాసిటీ ఆ హాస్పిటల్లో ఉంటేనే అటువంటి సర్జరీ అనేది మనం చేయగలం. సో అట్లాంటి కెపాసిటీ అనేది మన ఉపాస్ హాస్పిటల్కి ఉంది కాబట్టి ఆ సర్జరీని మనం తీసుకోగలిగారు. తీసుకున్న తర్వాత కూడా ఎటువంటి కాంప్లికేషన్ అనేది లేకుండా ఆ పేషెంట్ని అర్లీగా మనం డిశ్చార్జ్ చేస్తున్నాము. మన హాస్పిటల్లో మెయిన్గా 24x7, అది కూడా ఐసీయూ స్ట్రాంగ్ టీం ఉంటుంది. ఎంత పెద్ద స్థాయి జబ్బు అయినా కూడా దాన్ని మనం ట్రీట్ చేయగలం. అటువంటి కెపాసిటీ ఉన్న హాస్పిటల్ ఉపాస్ హాస్పిటల్. ఉపాస్ హాస్పిటల్లో మీరు ఏదైనా జబ్బు వచ్చినప్పుడు దాన్ని అర్లీగా గుర్తించే కెపాసిటీ కానీ, ఆ గుర్తించగలిగినటువంటి డయాగ్నోసిస్ కానీ, ఈ సిటీ స్కాన్ కానీ, ప్రజెంట్ ప్రతి బ్లడ్లో కూడా, బ్లడ్ టెస్ట్లో కూడా అడ్వాన్స్డ్ బ్లడ్ టెస్ట్లు ఉన్నాయి మన దగ్గర. సో ఆ బ్లడ్ టెస్ట్ ద్వారా మనం అర్లీగా గుర్తించగలం జబ్బుని. దాన్ని గుర్తించి దాన్ని ట్రీట్ చేసే కెపాసిటీ మన ఉపాస్ హాస్పిటల్కి ఉందని, దాన్ని మన ఉపాస్ హాస్పిటల్ వాళ్ళు ఉపాస్ హాస్పిటల్ సేవల్ని వినియోగించాలని కోరుకుంటూ thank you so much అండి.
అండి. నేను doctor Pavan, anaesthesia, MD anaesthesia అండి. ఇక్కడ ఇప్పుడు చేసిన సర్జరీకి కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆ కాంప్లికేషన్స్ ట్యాకిల్ చేయాలంటే స్ట్రాంగ్ ఐసీయూ బ్యాకప్ ఉండాలి. మా టీం మొత్తం డాక్టర్స్ నలుగురు బాగా చేశాం కాబట్టి పేషెంట్ తొందరగా రికవర్ అయ్యారు. I'm thankful to my team of doctors. నేను డాక్టర్ పవన్, నాతో పాటు doctor Nawaz, doctor Manoj, doctor Leena, మీ నలుగురు టీం కలిపి కంప్లీట్గా సక్సెస్ఫుల్గా ఈ కేసుని ట్యాకిల్ చేయగలిగాము. ఈ పేషెంట్కి కండిషన్తో పాటు post op analgesia, post op sugar controls కూడా చాలా జాగ్రత్తగా చూసుకోగలిగాం కాబట్టి పేషెంట్ తొందరగా రికవర్ అయ్యారు. ఇవన్నీ 24 hours ICU support ఉంటేనే చేయగలం ఇట్లాంటి సర్జరీస్. మన దగ్గర ఉపాస్ హాస్పిటల్లో 24 hours ICU support బాగా ఉంది కాబట్టి దీన్ని బాగా యూటిలైజ్ చేసుకోవాలని అందరికీ సూచిస్తున్నాను. Thank you.
మాది కనిగిరి.
నాకు కడుపులో నొప్పిగా ఉంటే కనిగిరి నుంచి ఇక్కడికి ఉపాస్ హాస్పిటల్కి రాసిచ్చారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాక శ్రీనివాసులు సార్ దగ్గర చూపించుకున్నాము. బాగా మంచిగా చూశారు, సర్జరీ చేశారు. బాగా కడుపులో గడ్డ ఉంటే తీశాడు. బాగా ఇప్పుడు బాగానే ఉంది. బాగా అన్నం తినగలుగుతున్నాను సార్కి.
కనిగిరి సార్. సార్ నా బిడ్డ బతుకుదని చెప్పిండ్రు సార్. ఇక్కడికి వచ్చినాం సార్ మేము. కనిగిరి నుంచి ఇక్కడికి రాసి ఇచ్చారు సార్. ఇక్కడికి వచ్చినాము. ఈ సార్ కూడా నమ్మకం లేదని చెప్పిండు సార్. మాకు చెప్పినా కానీ చెయ్యమని చెప్పినాం సార్. చేసిండు సార్, మంచిగా చేసిండు సార్. నా బిడ్డకి, నా బిడ్డను బతికిచ్చిండు సార్. ఇద్దరు బిడ్డలు సార్, చిన్న బిడ్డలు, మరి ఇంతంత బిడ్డలు సార్. మరి ఘోరం సార్ ఏందో. నా బిడ్డను మంచిగానే చూసిండు సార్. ఇప్పుడు బాగానే ఉంది సార్. నా బిడ్డకి బాగా అన్నం తింటుంది, బాగానే ఉంది సార్. అన్నీ బాగానే ఉన్నాయి సార్. సార్ మా శ్రీనివాసులు సార్కి దండం పెట్టుకోవచ్చు సార్, ఎక్కడున్నా కానీ మోహన్ బాబుడు సార్.